నమస్తే, నా పేరు చింతా రాజశేఖర్. నిన్న సాయంత్రం నుంచి చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. ముఖ్యంగా కాపు సోదరులు ఫోన్ చేసి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నారు. నేను ఖచ్చితంగా ఘంటాపథంగా వైసీపీ గెలుస్తుందని చెప్పాను. గత 6 నెలలుగా నేను చెప్తున్నాను. గత 6 నెలలుగా టీవీలో నేను ఒక 2-3 ఇంటర్వ్యూస్లో కూడా చెప్పడం జరిగింది. వైసీపీ గనక గెలవకపోతే ఈ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, నేను సగం మీసం పెట్టుకుని తిరుగుతాను 5 సంవత్సరాలు. టీవీ ఛానల్స్లో కూడా సగం మీసం పెట్టుకుని వస్తానని కూడా చెప్పడం జరిగింది. సో నేను ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానో చెప్పేందుకే ఈ మాట చెప్తున్నాను. అలాగే చాలామంది కూటమి గెలిచేస్తుందంట కదా అని చెప్పేసి కొంతమంది కాపు సోదరులు ఆందోళనతో ఉన్నారు. అంటే కాపుల మనోభావాలు కూడా చూడండి మీరు. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. అంటే గణనీయమైన సంఖ్యలో కాకపోయినా కానీ ఫోన్ చేసిన వాళ్ళు ఒక 15 to 20% కాపులు అడుగుతున్నారు, ఏంటి కూటమి వస్తుంది అంటున్నారు ఏంటి అని. అంటే వాళ్ళ అప్రిహెన్షన్స్ అలా ఉన్నాయి. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కూటమి గెలవట్లేదని కూటమికి తెలుసు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తుంటే కూటమి దుష్ప్రచారం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇది ఇస్తాను, నేను ఇది ఇస్తాను, ఇది ఇచ్చాను, ఇది ఇస్తాను అని చెప్తున్నారు. అంతకీ రెండింతలు రెండున్నరింతలు ఇస్తామని చెప్పినా కానీ మేనిఫెస్టో చూసిన తర్వాత ఎవరు నమ్మన్నప్పుడు టీడీపీ ఒక కొత్త ఎత్తుగడకి స్టార్ట్ చేసింది, అదే దుష్ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మీ భూములు లాగేసుకుంటారని, రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు ఒరిజినల్ పత్రాలు ఆయన దగ్గరే పెట్టుకొని జిరాక్స్ పత్రాలు మాత్రమే ఇస్తున్నానని, ఇలాంటి దుష్ప్రచారాలు చాలా చేశారు. ఆ దుష్ప్రచారాల్లో భాగంగా అంటే అవన్నిటినీ తిప్పికొట్టారు. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ ప్రతిపాదిస్తే భారతీయ జనతా పార్టీ దాన్ని ప్రపోజ్ చేస్తే అన్ని రాష్ట్రాలు దాన్ని అమలు చేయాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిట్ట చివరన అమలు చేస్తానని కూడా కోర్టులో చెప్పడం జరిగింది. అలాగే రిజిస్టర్ ఆఫీస్లో నుంచి మీరు రిజిస్టర్ కాగితాలు పట్టుకుని వచ్చిన వాళ్ళు చాలామంది వీడియోల్లో చూడండి, మేము మాకు ఒరిజినల్స్ ఇస్తున్నారు, జిరాక్స్ కాగితాలు ఇస్తున్నారు అనేది దుష్ప్రచారం అని అది కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళకి చిట్ట చివరిగా ఏమీ దొరక్క కూటమి గెలిచేస్తుంది, ఇదిగో గెలిచేస్తుంది అని చెప్పేసి ఇదొక కొత్త దుష్ప్రచారం మొదలుపెట్టారు. తమకున్న అనుకూల ఛానల్స్ ద్వారా కానీ కొన్ని మీడియా సంస్థల ద్వారా కానీ ఈ ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో కూటమి అధికారంలోకి రావట్లేదు. నా అంచనా ప్రకారం వైసీపీ 120 స్థానాలు గెలుస్తుంది. గెలుపు అయితే ఖచ్చితంగా వైసీపీదే. ఒకవేళ గెలుపు జరగకపోతే నేను చెప్పినట్టు వైసీపీ అధికారంలో లేనన్ని రోజులు నేను సగం మీసం పెట్టుకు తిరుగుతాను. డిబేట్స్ కూడా సగం మీసంతోనే వస్తాను. జై హింద్.